హాయ్ అండి, నమస్తే. Welcome to Suni's cooking world. ఈరోజు దసరా నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే అల్లం గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాసు మినపగుళ్ళు కానీ పొట్టుపప్పు కానీ ఏవైనా సరే వేసేసుకొని 2 సార్లు కడిగేసుకొని మళ్ళీ అవి మునిగేంతవరకు నీళ్లు పోసుకొని ఒక 4 నుంచి 5 గంటల పాటు నాననివ్వాలి. 5 గంటలకి ఇలా నాని బాగా రెడీ అవుతాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకో 2 సార్లు కడిగేసుకొని ఆ నీళ్ళన్నీ వంపేసుకొని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ మనకి ఎలా వీలైతే అలాగా ఇలా మెత్తగా పిండిలాగా రుబ్బేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అమ్మవారికి పెట్టే కదండి, రుచి ఏమి చూడము, ఊరక కొలత ప్రకారం వేసేసుకోవటమే. 4 పచ్చిమిర్చి, ఈ సైజు అల్లము సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నదంతా ఈ పిండిలో వేసేసుకోవాలి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా బాగా సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. తర్వాత ఇప్పుడు ఈ పిండిని గారెలుగా వేసేసుకుందాము. ఒక పాల కవర్ కానీ లేదంటే అరిటాకు కానీ లేదా తడి క్లాత్ కానీ ఎవరికి ఏది వీలైతే దాన్ని తడిపేసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసేసుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు గారెల్లాగా వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకొని బాగా కాలనివ్వాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాలనిచ్చేసి తీసేసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. అమ్మవారికి పెట్టే కదా, మనం ఏ ప్లేట్లో నైవేద్యం పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేట్లో ఉంటే ఒక అరిటాకు వేసుకోండి. దేవునికి నైవేద్యాలు ఎప్పుడు అరిటాకులో పెడితే చాలా మంచిదండి. ఇలా అన్నీ తీసేసుకొని బౌల్లో వేసేసుకోండి. కొంతమందికి గారెలు బాగా రౌండ్ షేప్లో రావు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ చిన్న టిప్ అండి. ఒక కవర్ తీసుకొని అడుగంతా సమానంగా ఉన్న ఒక డబ్బాని ఇలా కవర్తో కప్పేసేసి రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. ఇలా అడుగంతా ఈవెన్గా ఒకేలా ఉండాలి. ఇప్పుడు దీన్ని తడి చేసుకొని పిండి తీసేసుకొని బాగా రౌండ్గా, మామూలుగా అందరికీ కొంతమందికి గారెలు వేసేటప్పుడు రౌండ్గా రావండి, అలాంటి వాళ్ళ కోసం ఇలా ట్రై చేయండి. షేప్ అనేది కరెక్ట్గా ఉండిద్ది.
ఇలాగే అన్నీ వేసేసుకోవాలి. చేతితో చేతగాని వాళ్ళ కోసం ఈ టిప్ అండి. ఇలా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వేసేసుకోవాలి. అడుగంతా సమానంగా ఉండేలాగా డబ్బాని కానీ ఏదైనా తీసేసుకొని ఇలా చేసుకోండి. ఇలాగే రెండు వైపులా కాల్ చేసుకొని తీసేసుకోవాలండి. ఇలా మనకు కావలసినవన్నీ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే మా సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.